ఈసారి ఎన్నికల్లోన మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఎవరు చేస్తారనే ఉద్దేశం మాకు కలుగుద్దో వాళ్ళకి వేస్తాం.
అది ఎప్పుడు ఎట్లా కలిగిద్ది?
ఎట్లా కలిగిద్ది? వచ్చి చేస్తుంటే కలిగేది. వచ్చి చేస్తుంటే తెలుస్తుంది.
అది చేస్తాం.
ఎవరు చెబుతారు మాకు ఎవరికి నమ్మకం ఉంటే వాళ్ళకి వేస్తాం. వచ్చిన వాళ్ళు అంతే చెబుతారుగా, మంచి మంచి అని. మాకు.
జగనన్నకే.
ఎందుకు జగనన్నకి వేయాలనుకుంటారు?
మాకు అన్ని మంచి పనులు చేసిండు కాబట్టి అభిమానం ఉంది, వేయదలుచుకున్నాం, వేస్తున్నాం.
ఉదాహరణకి ఏదైనా మంచి పని.
అమ్మ ఒడి పడ్డాయి, మాకు అన్ని మంచి పనులే చేసిండు.
మీకమ్మా
మాకంతేలే, అన్ని మంచి పనులే చేసిండు.
ఏం చేసిండు మీకు?
ఆయన కూడా మంచి పనులు చేసిండు.
ఏ ఆ మంచి పనులు?
చోటు ఇచ్చిండు,
నవ్వుకుంటు.
చోటు ఇచ్చిండు, మా అమ్మ ఒడి వేసిండు, చాలా డబ్బులు పడ్డాయి, అన్ని బాగానే చేసిండు, అన్ని మంచి పనులే చేసిండు.
రానున్న ఎన్నికల్లో నీ ఓటు ఎవరికి?
జగనన్నకి.
ఎందుకని?
మా సైకిల్ గుర్తుంది వేస్తున్నాం. మా పింఛను ముసలోళ్ళకి పింఛను వస్తుంది. కావాల్సింది ఏంది?
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మీ ఓటు ఎవరికి?
జగన్మోహన్ రెడ్డి గారికి.
జగనన్నకే మీ ఓటు ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు పథకాలు బాగా అందుతున్న ఇంటికి తెచ్చిస్తున్నారు. ఇంతకుముందు సచివాలయంలో ఏళ్ళు వాళ్ళ తిరిగి తిరిగి కాళ్ళు కుట్లబడి మేము వేద్దాం అనుకున్నాం, అనుకూలంగా చేద్దాం అనుకున్నాం. మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డికి మేము పట్టం కడుతున్నాం.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈసారి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీకే.
టీడీపీకే ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీ అభివృద్ధి ఉన్న ఆయన ఉన్న నాళ్ళు అభివృద్ధి బాగా జరిగింది. రోడ్లు బాగా వేసాడు, ట్యాంకీలు కట్టిండు, పిల్లలకైనా జాబులైనా అన్ని బాగానే చేసిండు. ఇప్పుడు ఈ పార్టీ వచ్చాక అసలు ఏది లేదు, రాజధాని లేదు, ఆ కంపెనీలు లేవు, ఏమి లేవు. కరెంటు బిల్లులు చూడిపో, అసలు రెండు నెలలకి మూడు వందలు వచ్చేది ఇప్పుడు ఒక నెలకే వెయ్యి రూపాయలు అవుతుంది, ఒక లైట్కి ఒక ఫ్యాన్కి. మరి ఎట్టేయాలా ఈ ప్రభుత్వాన్ని, ఎట్ట నమ్మాలా?
పథకాల రూపంలో మేము ప్రజలకు మేలు చేస్తాం అని అంటున్నారు కదా,
మాకేం మేలు జరగలే మరి, మాకు అసలు ఏం మేలు జరగలే మరి.
ఎవరైతే మీకు బాగుంటుంది
బ్రహ్మారెడ్డి,
ఎంపీగా?
శ్రీకృష్ణదేవరాయలు. ఈ పార్టీ వచ్చినాక మా పిల్లల్ని ఉచితార్థంగా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కొట్టించారు. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టించారో మాకు తెలుసు. అందుకని ఇప్పుడు బ్రహ్మారెడ్డి వచ్చినాక మాకు కొద్దిగా ధైర్యం వచ్చింది, మాకు ఇంక ఇబ్బంది లేదు. ఆయన గెలిస్తే మమ్మల్ని ఇంక ఊళ్ళో ఉంచుతారు, ఆయన గెలవకపోతే తరిమి కొడతారు మమ్మల్ని, ఉండనీని కూడా ఉండనీయరు ఊళ్ళో. ఉచితార్థంగా చదువుకునే పిల్లల్ని తీసుకుపోయి కొట్టించారు. రాజకీయాలు ఎక్కువైనాయి. అది వరకు చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు ఇట్ట రాజకీయాలు, ఇట్ట తరిమి కొట్టటాలు, ఇట్ట స్టేషన్ తీసుకుపోయి కొట్టటాలు ఇవన్నీ అసలు జరగని కూడా జరగలేదు అసలు. ఏమంటే వచ్చిండో ఇవన్నీ అసలు మాకు మాకే పురి పెట్టారు.
మీ ఓటు ఎవరికి?
మా వాడు జగన్కి.
జగనన్నకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మంచి చేసిండని.
ఎలాంటి పనులు మంచి ఎలాంటివి జరిగినాయి?
ఎందుకంటే పిల్లల డబ్బులకి అమ్మఒడి డబ్బులు అవి, మరి రైతు భరోసా పింఛన్ ఇంటికి వస్తుందా? మరి అంతకాడికి మంచి అయింది. ఎమ్మెల్యే ఆయన రామకృష్ణారెడ్డికి, అనిల్కేమో ఎంపీకి.
సరే, ఇక్కడ ఒక తమ్ముడు ఉన్నారు, తమ్ముడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు చెప్పండి, రానున్న ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
వైసీపీ.
వైసీపీకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
మాకు అన్ని మంచి జరిగినాయి. అన్న బాగా సచివాలయాలు, పింఛన్లు బాగా అన్ని అనుకూలంగా యాడికి పోయే పని లేకుండా మాకు ఎక్కడనే అన్ని జరుగుతున్నాయి కాబట్టి మేము జగన్కే ఓటేస్తాం.
మాచర్ల పరిస్థితి ఎలా?
రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డికే మాకు. ఎందుకంటే ఎవరు వచ్చినా ఎవరు వస్తుంటారు పోతుంటారు, మాకు రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి మాకు మంచి చేశారు. మా రామకృష్ణారెడ్డికే ఓటు. పైన ఎంపీ గారికి మటుకు అనిల్ కుమార్ యాదవ్ గారికి మా ఓటు.
ఈసారి ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
జగనన్నకి.
ఎందుకు జగనన్నకి వేయాలనుకుంటున్నారు?
జగనన్న మాకు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ అన్నీ మాకు బాగా చేసిండు. మాకు మాచర్ల దుర్గి వెళ్ళకుండా సచివాలయాలు కట్టించిండు. ఇక్కడ మాకు అన్ని సౌకర్యాలు ఇప్పించిండు. స్కూళ్ళు కానీ మిగతా అభివృద్ధి కానీ పొలాల్లో బోరింగ్లు కానీ మంచినీళ్ళు కానీ అన్నీ మాకు సౌకర్యాలు చేసిండు కాబట్టి మేము జగనన్నకే ఓటు వేయాలనుకుంటున్నాం.
ప్రభుత్వ పథకాలు మీకు అందుతున్నాయా?
మాకు అందుతూనే ఉంది. రైతు భరోసా ఇస్తూనే ఉన్నారు, అమ్మ ఒడి ఇస్తూనే ఉన్నాడు, సహారా ఇస్తూనే ఉన్నాడు, డ్వాక్రా వాళ్ళకి ఇస్తూనే ఉన్నాడు. మాకు ఇంకా అంతకాడికి కావాల్సిందే ఉంది. మాచర్ల రామకృష్ణ అన్నకే మా ఓటు. మేము ఉన్న నాళ్ళు అనిల్ యాదవ్ గారికి మేము అదే ప్రకారం వేసుకుంటూనే పోతుంటాం. ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి వాళ్ళకే వేస్తాం మేము. అటోసారి ఇటోసారి ఎందుకు వేస్తాం? ఆయన మారిండని మేము మారం కదా. ఎంపీ జగన్ అన్న ఎవరిని ఇది చేస్తే వాళ్ళకే మా ఓటు.
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పెద్ద ఆయన నీ ఓటు ఎవరికి?
తెలుగుదేశం.